హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్, జానకి అందరూ కూడా బయట ఉన్నప్పుడు పోలీసులు ఇలా చెప్తూ ఉంటారు, చూడండి రఘురామ్ గారు, మీ మీద మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం మాకేంటండి, అసలు మీరు చాలా గొప్పవారనే విషయమే విన్నాం, కానీ ఇలాంటి పనులు చేస్తారని మాకు తెలియదు అని అంటే, చూడండి ఎస్ఐ గారు, మీరు అనవసరంగా ఎక్కువగా మాట్లాడుతున్నారు అని అంటూ శివరామ్ అంటాడు. అలా అనేసరికి అప్పుడు రఘురామ్ని చూస్తూ ఇలా అంటాడు, చూడండి రఘురామ్ గారు, మీరంతా అబద్ధం అని చెప్తున్నారు, కానీ ఆ చారు ఆధారాలతో సహా మాకు చూపించింది అని అంటూ చెప్తే, ఇంకా అదే మీ అమెరికా అమ్మాయి ఆద్య మీ మేనల్లుడు శ్రీనుకి పెళ్లి చేయాలని చెప్పి మీరు ప్లాన్ చేశారంట, వాళ్ళిద్దరినీ కలపటానికి చూస్తున్నారంట, అందుకే చారు అడ్డుగా ఉందని చారుని తొలగించుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారంట, అందుకే చారు మాకు వాంగ్మూలం ఇచ్చింది అని అంటూ చెప్తే, ఇంకా అప్పుడు సుందరమ్మ ఇలా అంటుంది, దాని మోహం, మేము అలాంటి పనులు ఎందుకు చేస్తాము, నా కొడుకు ఎప్పటికీ అలాంటి తప్పుడు పనులు చేయడు, అది అబద్ధం చెప్పింది అని అంటూ చెప్తూ ఉంటే, ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, లేదు నేను మీకు ఆధారాలు చూపిస్తానండి, మీరు అనవసరంగా ఏ గొడవ చేయకండి అని అంటూ ఎస్ఐ అనేసి ఇలా అంటాడు. చూడండి రఘురామ్ గారు, ఇదిగో మీరు ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని ఇద్దరిని పెళ్లి చేయటం కోసం వాళ్ళిద్దరిని కలపాలి అనుకున్నారని సాక్ష్యం మాకు వీడియోతో సహా చూపించింది చారు, ఒకసారి చూడండి అని అంటూ ఆ వీడియోని చూపిస్తే అప్పుడు రఘురామ్ ఆద్య చెయ్యి శ్రీను చెయ్యి ఇద్దరి చేతులు ఒకరి చేతుల్లో ఒకరిది కలుపుతాడు కదా, అది చూస్తాడు. చూసి ఇంకా ఆ వీడియోని చూపిస్తే అంతా షాక్ అయిపోతారు. అక్కడ మాటలు వినిపించవు కానీ వీడియో ఉంటుంది కదా, ఎవరికి ఏమీ అర్థం కాదు. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా వెంటనే మళ్ళీ ఇలా మాట్లాడతాడు ఆ పోలీస్.
అలాగే.
వాళ్ళ అత్తయ్య తన మీద కిరోసిన్ పోసి తగలబెట్టాలి అనుకున్నది తనే చెప్పింది, అంతేకాదు అది కూడా వీడియో ఉంది మా దగ్గర చూపిస్తాను అనేసి అది కూడా వీడియో తీసి చూపిస్తాడు. అప్పుడు చారు మంటల్లో కాలిపోతూ ఉంటే పద్మ పక్క నుంచి కిరోసిన్ పోస్తూ ఉంటుంది, అది కూడా చూపిస్తాడు. ఆ వీడియో కూడా చూసి అంతా షాక్ అయిపోతారు. అప్పుడు పద్మ, ఇది అబద్ధం, నేను చేయలేదలా, వాళ్ళే నాకు నీళ్ళని చెప్పి కిరోసిన్ పట్టించారు అని అంటూ ఉంటే సుందరమ్మ అంటుంది, దాని మొహం, అవన్నీ కావాలని ముందే ప్లాన్ చేసి వీడియోలు తీసుకొని రికార్డింగ్లు చేసి పెట్టినట్టుంది అని అంటే, ఇంకా అప్పుడే ఏది ఏమైనా సరే మాకు అక్కడ ఆ అమ్మాయి వాంగ్మూలం ఇచ్చిన వీడియో కూడా చూపిస్తాను అని అంటూ చూపిస్తాడు. మా అత్తయ్య నా దగ్గరికి వచ్చి తగలబెట్టేసి ఇంకా నిప్పంటించేసింది, వద్దు అత్తయ్య వద్దత్తయ్య అంటున్నాను, అయినా సరే నన్ను చంపటం కోసం మా అత్తయ్య ప్లాన్ చేసింది అని చారు చెప్తూ ఉండటం వీడియో తీసుకొని వస్తాడు ఆ పోలీస్. అప్పుడే ఆ వీడియోని చూసి అంతా షాక్ అయిపోతారు, అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక మిమ్మల్ని మేము అరెస్ట్ చేయాల్సిందే అని అంటే, ఇక అప్పుడే చారు వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్కడికి వస్తారు. ఇక వచ్చేసి ఇంకా ఏడుస్తూ గట్టి గట్టిగా అరిచేస్తూ, అమ్మో నా కూతుర్ని చంపాలనుకున్నావు కదే, నా కూతురు ఈరోజు నీ చేతుల్లో చచ్చేది కదే అని అంటూ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది గౌరీ. ఇంకా వాళ్ళ నాన్న కూడా, చారు వాళ్ళ నాన్న అలాగే వాళ్ళ అమ్మ ఇద్దరు ఏడుస్తూ అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, మిగతా వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు బాధపడుతూ.
అప్పుడు రఘురామ్ మీద అలాగే జానకి మీద అందరి మీద తిడుతూ ఉంటారు. అప్పుడు పద్మని ఇలా అంటూ ఉంటుంది, నా కూతుర్ని పొట్టన పెట్టుకోవాలనుకున్నావు కదే, నా కూతురు నీకేమన్యాయం చేసింది? చాలా నగలు చాలా డబ్బు అన్నీ ఇచ్చింది కదే, నువ్వు ఏం కోరితే అది ఇచ్చింది. చూడండి ఎస్ఐ గారు, నా కూతురు అదనపు కట్నం కోసం వీళ్ళు వేధించారు, చీరలు బట్టలు నగలు అన్నీ కావాలని టార్చర్ పెట్టారు, అన్నీ ఇచ్చాం, అయినా సరే వీళ్ళు వాళ్ళ బుద్ధి చూపించుకున్నారు. నా కూతుర్ని చంపి ఇంకా ఆస్తి కోసం వేరే వాళ్ళని పెళ్లి చేయాలి అనుకుని నా కూతురు మీద ఇలా హత్యా ప్రయత్నం చేశారు అని అంటే ఇంకా అప్పుడే పద్మ, చాలు ఆపు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వే కదా నీ ఇంటికి వచ్చినప్పుడు నీ కూతురు తగలబడిపోతుంది అని బకెట్ ఇచ్చావు నాకు, నీళ్లు పోసి ఆర్పమని కిరోసిన్ పట్టించి వీడియో తీసుకొని మీరే అబద్ధం చెప్తున్నారు అని పద్మ అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, లేదు నేనెందుకు అలా చేస్తాను, నా కూతుర్ని తగలబెట్టుపో అని చెప్పి నేను ఇస్తానా, నేనెందుకు చేస్తాను, నువ్వే నా కూతుర్ని చంపాలని చూసావు. ఎస్ఐ గారు వీళ్ళని వదిలిపెట్టొద్దు, వీళ్ళు మూర్ఖులు, వీళ్ళు నా కూతుర్ని చాలా డబ్బు చాలా ఆస్తి అన్నీ తీసుకున్నారు, ఒకసారి కావాలంటే ఇంట్లోకి వెళ్ళి చెక్ చేయండి అని అంటూ అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే రఘురాం ఒక్క మాట కూడా మాట్లాడు. ఇంకా అప్పుడే లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వెళ్ళకూడదు అని సుందరమ్మ వాళ్ళు చెప్తూ ఉంటే రఘురామ్ అంటాడు, వెళ్ళనివ్వమ్మా అని అంటాడు. ఇక లోపలికి పోలీసులు గౌరీ వాళ్ళ నాన్న అందరూ ఇంకా వాళ్ళ ఆయన అందరూ వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిన తర్వాత రండి రండి, ఈ జానకి వాళ్ళ ఇంట్లోనే నేను మొన్నే అదనపు కట్నం కావాలని గొడవ చేస్తే 5 లక్షలు ఇచ్చాను, చూదురు గాని పండి అనేసి పోలీసులను తీసుకొని జానకి రఘురామ్ గదికి వెళ్తుంది. ఇదే ఆ జానకి రఘురామయ్య గారి గది, ఇందులోనే ఆ డబ్బు ఉండుంటుంది, ఈయనే ఆ పెద్ద మనిషే నా కూతురికి డబ్బు కావాలని టార్చర్ పెట్టాడు చూడండి అని అంటూ మొత్తం అంతా వెతికాక అక్కడ కింద ట్రంకు పెట్టెలో ఇంకో బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగ్ తీసి ఓపెన్ చేసి చూస్తే 5 లక్షలు ఉంటాయి. అదిగో సార్ ఉన్నాయి అని చెప్పి ఇంకా వాళ్ళు ఆ డబ్బు తీసుకుంటారు. ఇంకా ఆ డబ్బు తీసుకున్న తర్వాత రండి రండి అనేసి ఇంకా పద్మ వెంకట్రావు గదికి తీసుకెళ్తుంది. ఇక్కడే నగలు, నా కూతురు నగలు తీసుకొచ్చి ఇచ్చింది దీనికి చూడండి అని అంటే మొత్తం వెతికాక నగలు కూడా దొరుకుతాయి. దొరికాయి అని చెప్పగానే ఇదిగో నగలు కూడా దొరికాయి, పదండి పట్టు చీరలు ఒక్కొక్కటి 50,000 ఉంటాయి చూపిస్తాను పదండి అని అంటూ గౌరీ ఇంకా మళ్ళీ తన గదికి తీసుకెళ్తుంది పార్వతి వాళ్ళ గదికి. అక్కడ పట్టు చీరలన్నీ తీసుకొని బ్యాగ్ తీసి చూపిస్తుంది. ఇవే ఇవే ఎస్ఐ గారు అని అంటే అన్నీ దొరికాయి పదండి కిందకి అనేసి అందరూ బయటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఆ నగలు ఆ బట్టలు అన్నీ చూపించేసి ఇదిగో ఇవే వీళ్ళకి టార్చర్ పెడితే నా కూతుర్ని బాధ పెడితే తీసుకొచ్చి ఇచ్చింది అని అంటే నగలు అన్నీ చూపిస్తారు. ఇక అప్పుడు పద్మ ఏడుస్తూ ఈ నగలన్నీ నేను తెప్పించుకోలేదన్నయ్య, చారుయే నాకు ఇచ్చింది అని అంటే ఈ పట్టు చీరలు ఇదిగో అంటే అవి కూడా చారుయే తెచ్చుకుంది నాకు తెలియదు అని అంటుంది. ఇక అప్పుడే ఇదిగో ఈ డబ్బు కూడా అని అంటే ఈ డబ్బు మొన్న చారుయే మనం లేనప్పుడు ఈ డబ్బు తీసుకొచ్చి పెట్టినట్టు గుర్తండి నాకు అని జానకి అంటుంది. అలా అనేసరికి అప్పుడు చలపతి ఇలా అంటాడు, ఏంటమ్మా చెల్లమ్మ జానకి అని మంచి పేరు పెట్టుకున్నావు, నువ్వు కూడా అబద్ధాలు ఆడతావా అని అంటే జానకి ఏడుస్తూ అలా కాదు లేదు అని అంటూ చెప్తూ ఉంటుంది. లేదండి నేను నిజమే చెప్తున్నాను, చారు వచ్చి ప్లాన్ చేసే పెట్టినట్టుంది అని అంటే ఇంకా అవునన్నయ్య ఈ నగలు ఇవన్నీ కూడా నేను వద్దని చెప్పినా అప్పుడు నేను గిల్టీ నగలు పెట్టానని తెలిసిపోతుందని తను కావాలని చేసింది అంటే వెంటనే పార్వతి కూడా ఇలా అంటుంది, అవునవును ఇందులో చారుయే తెచ్చిపెట్టింది ఈ నగలు, గిల్టీ నగల గురించి ఇంకా అదంతా తెలిసిపోయి ఆ గొడవ ఎందుకని తనే తీసుకొచ్చి ఈ నగలు ఇచ్చింది, ఈ చీరలు కూడా తనే తెచ్చింది అని పార్వతి అంటుంది. ఆ మాట వినేసరికి గౌరీ ఇక పార్వతిని తిడుతూ, ఒసేయ్ దొంగ మొహం దానా, నీ మొహం చూసే కదేనే నా కూతుర్ని ఇక్కడికి ఇచ్చాను, నువ్వు కూడా నా కూతురి మీద ఇలా చెప్తావా అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంకా నా కూతురికి తగిన శాస్తి చేసావు కదే అని పార్వతిని కూడా తిడుతుంది గౌరీ. ఇంకా పార్వతి సైలెంట్ అయిపోతుంది. చూశారు కదా మీకు ఆధారాలు దొరికాయి కదా ఎస్ఐ గారు, ఇంకేం కావాలి అని అంటూ గౌరీ అంటుంది. అలా అనేసరికి ఇంకా ముందే ఇవన్నీ ప్లాన్ చేసి అది వీడియోలు తీసి ఈ డబ్బులన్నీ పెట్టి కావాలని చేసినట్టుంది అని సుందరమ్మ అంటుంది. అప్పుడు జానకి కూడా అవును ఇవన్నీ చారుయే చేసింది, ఇందులో మాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటూ ఉంటే ఇక మా ఏది ఏమైనా మాకు ఆధారాలు దొరికాయి, ఇవి నిజం కాదు అని చెప్పటానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అంటూ ఎస్ఐ అడిగితే ఇంకా ఏ ఆధారాలు ఉండవు. ఇంకా అప్పుడు ఆద్య ఇలా అంటుంది, లేదు మా పెదనాన్న చారుని కన్న కూతురులాగా చూసుకుంటాడు, ఈ ఇంట్లో అందరికంటే చారుయే బాగుండాలని ఆలోచిస్తాడు, ఇప్పుడు కూడా తనని చూడటం కోసమే బయలుదేరాడు, అలాంటిది మా పెద్దనాన్న మీద ఇలా నిందలు వేయటం కరెక్ట్ కాదు అని అంటే సరే అమ్మా నిందలు అంటున్నారు కదా, మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే చూపించండి అని అనేసరికి ఇక అప్పుడు ఆద్య అందరూ సైలెంట్ అయిపోతారు. ఏ ఆధారాలు లేవు మా దగ్గర అని అనేసరికి ఇంకా అప్పుడే సారీ రఘురామ్ గారు, మిమ్మల్ని అలాగే గృహహింస కింద మీ చెల్లెల్ని ఇద్దరిని అరెస్ట్ చేయబోతున్నాం అని అంటే ఇంకా అప్పుడే ఊర్లో వాళ్ళంతా తిడుతూ ఉంటారు. ఇంకా ఎలా అరెస్ట్ చేస్తారు రఘురామయ్య గారు అంటే ఆషామాసి అనుకుంటున్నారా అంటే గౌరీ అంటుంది, అవును ఈయన పేరుకే పెద్ద మనిషి, బయట అంతా మంచి పేరుంది, లోపలన్నీ చేసేవి ఇలాంటివి అని అంటే చూడమ్మా నువ్వు మా రఘురామయ్య గారి గురించి నువ్వు ఇలా ఇప్పుడు వచ్చి చెప్తే మేము నమ్ముతాము అనుకుంటున్నావా? ఆయన ఎంత గొప్ప వ్యక్తో మాకు తెలుసు, ఆయన గురించి నువ్వు చెప్పాల్సిన అవసరం మాకు లేదు అని అంటూ చూడండి ఎవరైనా సరే రఘురామ్ గారి ఇంటి నుంచి ఏ ఒక్కరు కదలటానికి వీల్లేదు, ఇంకా మీరు అరెస్ట్ చేస్తామంటే మేము అసలు చూస్తూ ఊరుకుంటాము అనుకుంటున్నారా? ఇక్కడే మిమ్మల్ని పాతి పెట్టేస్తాం అని అంటూ అందరూ అరుస్తూ ఉంటారు. అందరూ అలా అరుస్తూ ఉంటే గౌరీ అలాగే చలపతి భయపడుతూ చూస్తూ ఉంటారు. పోలీసులు కూడా సైలెంట్ అయిపోతారు. ఇక వాళ్ళంతా మీరు మళ్ళీ కదలనివ్వము అని అంటే ఇక రఘురామ్ ఒక్కసారిగా ఆగండి అని అందరినీ ఆపేస్తాడు. చూడండి ఇది మా మీద పడ్డ నింద నిజమా ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయాలి అనుకుంటున్నారు కదా, చెయ్యనివ్వండి, మీరు అడ్డుపడవద్దు అని అంటూ రఘురామ్ చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. అది కాదు రఘురామయ్య గారు, మీరు ఎలాంటి వాళ్ళో మాకు తెలుసు కదా అంటే ఏది ఏమైనా సరే ఇంకా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, నన్ను తీసుకువెళ్ళటానికి పోలీసులు వచ్చారు, వాళ్ళని వాళ్ళ వృత్తిని గౌరవించాలి మనం అంతేకాని ఇలా మనం ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళ పని వాళ్ళని చేసుకొనివ్వండి అని రఘురామ్ చెప్తాడు. ఇక అప్పుడే అవును నువ్వు చేసినవన్నీ చేసావు, మీరు మట్టి కొట్టుకుపోను అని అంటూ గౌరీ మట్టి తీసి వాళ్ళ మీద విసురుతుంది. పద్మ అందరూ అలా ఏడుస్తూ చూస్తూ ఉంటారు బాధపడుతూ. తీసుకెళ్ళండి ఎస్ఐ గారు వీళ్ళని తీసుకెళ్ళండి అని అంటే రండి రఘురామయ్య గారు అంటే పద్మ రా అని అంటూ రఘురామ్ పద్మ చెయ్యి పట్టుకొని అలా తీసుకొని వెళ్తూ ఉంటే అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక అలా జీపులో ఎక్కించుకొని వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు. ఇంట్లో అందరూ ఏడుస్తూ చూస్తూ ఉంటారు అలా.